Hi friends, welcome to Mee Andhra Ammai. ఈరోజు మన వీడియోలో కొన్ని మంచి మాటలను తెలుసుకుందాం. భయపడుతూ కూర్చుంటే బతకలేవు. తప్పో ఒప్పో చేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది, ఓటమి పాలైతే తరువాత ఏం చేయాలో నేర్పిస్తుంది. రూపం ఎంత బాగున్నా అది కంటి వరకే విలువ. ఆ రూపం వెనుక మనసు, ఆ మనసు నుండి వచ్చే మాట కల్మషం లేనప్పుడు మనిషికి రూపానికి మించిన విలువ. తన కోసం కట్టిన తాజ్మహల్ను లోకులు మాత్రమే చూస్తున్నారు, కానీ ముంతాజ్ చూడటం లేదు కదా. అందుకే ఉన్నప్పుడే అయిన వాళ్ళ పట్ల ఆత్మీయత చూపించాలి. పోయిన తర్వాత ఎన్ని ఆర్భాటాలు చూపినా వృధాయే. మనమంటే విలువలేని వారి కోసం, మన మాటంటే లెక్కలేని వారి కోసం మనం ఆరాటపడటం, ఆతృతపడటం మూర్ఖత్వం అనిపించుకుంటుందే తప్ప మంచితనం అనిపించుకోదు. గొప్పవాళ్ళందరూ మనవాళ్ళు అయితే బాగుండు అనుకుంటాం, కానీ మనవాడు గొప్పవాడైతే తట్టుకోలేం. బాధ్యత లేకుండా సమస్య వినకు, లోతు తెలియకుండా జనరల్గా సలహాలివ్వకు, విషయం పూర్తిగా తెలియకుండా కామెంట్ చేయకు, విధానం తెలియకుండా పరిష్కరించకు, రెండు వైపులా వినకుండా నమ్మిందే నిజమని జడ్జిమెంట్ ఇవ్వకు. దేనికైతే నువ్వు భయపడి వెనుకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. అదేంటో గాని ప్రతి మనిషి తాను చేసిన తప్పులను బీరువాలో బాండు పత్రాల్లా దాచుకొని ఇతరుల తప్పులను మాత్రం ప్రచార పత్రాల్లా వీధుల్లో ప్రచారం చేస్తూ ఉంటారు. దూరంగా ఉంటే మర్చిపోతారు అనుకుంటారు చాలామంది, కానీ దూరం ఎక్కువ అయ్యే కొద్దీ ప్రేమ ఇంకా పెరిగిపోతుంది. ఎందుకంటే దూరం ఉన్నప్పుడేగా దగ్గరితనం విలువ తెలిసేది. వదులుకోవాల్సి వస్తే గొడవ కన్నా ముందు మనిషిని వదులుకునే సొసైటీలో ఉన్నాం మనం. కానీ అది కరెక్ట్ కాదు. తిట్టేంత కోపం ఉన్నా తిట్టకపోవడం ప్రేమ. అనుమానించడానికి స్కోప్ ఉన్నా కూడా నమ్మడమే ప్రేమ. విడిపోవడానికి వంద కారణాలు ఉన్నా కలిసి ఉండడానికి కష్టపడి ప్రయత్నించడమే నిజమైన ప్రేమ. ఎప్పుడూ నేనే తగ్గి ఉంటూ ఉంటా, ఎందుకంటే బంధాలకు విలువ ఇచ్చే అలవాటు నాకుంది కనుక. అంతేకాని నాలో తప్పు ఉండడం వల్ల మాత్రం కానే కాదు. అది గతంలోనూ లేదు, ఇప్పుడు లేదు.
నిజాయితీ ఉన్న చోట మొండితనం ఉంటుంది. విధేయత ఉన్న చోట మంచి ప్రవర్తన ఉంటుంది. ప్రేమ ఎక్కువ ఉన్న చోట కోపం కూడా ఎక్కువే ఉంటుంది. మన విలువ తెలియని వాళ్లతో ఏం మాట్లాడినా, వాళ్లకు ఏం చేసినా మనకు విలువ ఉండదు. ఒకప్పుడు ఇచ్చిన విలువ ఇప్పుడు ఇవ్వడం లేదంటే వారికి మనతో అవసరం తీరిపోయిందని అర్థం. ధైర్యంగా వేసే ప్రతి అడుగులోనూ భయపెట్టే విమర్శలే వస్తూ ఉంటాయి. వింటూ ఆగిపోవడమా లేక వినకుండా సాగిపోవడమా అనేది నీ అడుగులోనే ఉంటుంది. మన జీవితంలోకి ఎంతమంది వచ్చినా, ఎన్ని సిరులు వచ్చినా అన్నం పెట్టిన వారిని అన్నింటికీ నేనున్నానని నువ్వు ముందుకెళ్ళు అని ధైర్యం ఇచ్చిన వారిని, ఆశ్రయం ఇచ్చిన వాకిలిని ఎప్పుడూ కూడా మరువకూడదు. మనం ఆనందంగా ఉన్న సమయంలో మనతో కలిసి నవ్విన మనిషిని మర్చిపోవచ్చు. కానీ కష్టకాలంలో మనతో కలిసి ఏడ్చిన మనిషిని మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు. గుర్తుంచుకోండి, ఆస్తిపాస్తుల కన్నా నోట్లో నాలుకని భద్రంగా ఉంచుకోవడమే కష్టం. పేదవారిని హీనంగా చూడొద్దు. పరిస్థితి ఎవరికైనా ఎప్పుడైనా మారొచ్చు. మీ మాట చెల్లని సందర్భాల్లో మౌనంగా ఉండడం ఉత్తమం. భక్తి లేకున్నా చెడు పనులు చేయకుండా ఉంటే చాలు. పది రాళ్ళు వేస్తే ఒకటి తగులుతుంది అని కాకుండా వేసే మొదటిదే చివరిది అని ప్రయత్నించు. అసలు పది వెయ్యాల్సిన అవసరమే ఉండదు. నిందలు వేయడం చాలా సులభం, కానీ మోసేవారికే తెలుసు దాని బరువు. మాటలు జారడం సులభమే, కానీ ఆ మాట పడేవారికే తెలుసు దాని నొప్పి. ఉన్నవాడు పోయాడని విగ్రహాలు పెట్టి పూలదండలు వేయడం కన్నా లేనివాడు చావకూడదని వే ఆకు వేసి అన్నం పెట్టడం మిన్న. ఆకు ఈరోజు రాలిపోవచ్చు, కానీ ఒకప్పుడు అది నీకు నీడనిచ్చిన సంగతి మరువకు. గతంలో నీకు సాయపడిన వారు ఇప్పుడు నీకు సాయపడే స్థితిలో లేకపోయినా వారిని మరువకు. జీవితంలో సంతోషానికి పొంగకు, దుఃఖానికి కుంగకు, కష్టానికి వంగకు, కన్నీళ్లకు కరగకు, భయానికి బెదరకు, బంధాలను మరువకు, అందరినీ నమ్మకు, ఎవరిని ఎవరికి లొంగకు. నీదే విజయం చివరికి.
మనం ఎంత సున్నితంగా వాడినా కత్తికి నరకడమే తెలుసు. అలాగే కొంతమందితో మనం ఎంత ప్రేమగా ఉన్నా మనల్ని గాయపరుస్తూనే ఉంటారు. అదేంటో కానీ ప్రతి మనిషి తాను చేసిన తప్పులను బీరువాలో బాండు పత్రాల్లా దాచుకొని ఇతరుల తప్పులను మాత్రం ప్రచార పత్రాల్లా వీధుల్లో ప్రచారం చేస్తూ ఉంటారు. ఒక్కోసారి నీ నిజాయితీ, నీ ధైర్యం, నీ తెలివితేటలు నిన్ను గెలిపించలేకపోవచ్చు. అప్పుడు నీ ఓర్పు, సహనం నిన్ను ఖచ్చితంగా గెలిపించగలవు. ఈరోజు కష్టపడితే రేపు సుఖపడచ్చు అని చాలామంది అంటారు. కానీ ఇదే మాట చచ్చే వరకు అనుకుంటూ పోవడమే తప్ప ఆ సుఖపడే రోజు మాత్రం ఎప్పటికీ రాదు. నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఆ ఒంటరితనానికి కారణం ఎవరని వెతకను, ఎందుకని అస్సలు ఆలోచించను. ఆ ఒంటరితనాన్ని ఎంతవరకు ఆనందంగా ఉండాలో ఆలోచిస్తాను. ఆ సమయాన్ని వృధా పోనీయకుండా ఎలా వినియోగించుకోవాలో చూసుకుంటాను. నువ్వు ఏం చేస్తున్నావు అనేది ముఖ్యం కాదు, చేసే పని వలన ఎంత ఆనందంగా ఉన్నావు అనేది ముఖ్యం. నువ్వు చేస్తున్న చిన్న చిన్న తప్పుల వల్ల ఎవ్వరూ బాధపడకుండా చూసుకో. ఆ తప్పు నీకు చాలా చిన్నది అవ్వచ్చు, కానీ పడేవాళ్ళకి అది జీవితం అవ్వచ్చు. మీ భార్య కోసం మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే మీ సమయాన్ని ఆమె కోసం కేటాయించండి. మిమ్మల్ని ప్రేమించే భార్య మీరిచ్చే డబ్బు కోసం చూడదు. ప్రాణం లేని ఫోన్కే ఎంతో విలువ ఇస్తున్నాం. నీకు ప్రాణం పోసిన తల్లికి రోజులో ఒక్క అరగంట టైం ఇవ్వు. నీ మీదే ప్రాణం పెట్టుకుని బ్రతుకుతుంది. ఈ కొటేషన్స్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Mee Andhra Ammayi.